జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారికి.
ఈరోజు ప్రీతమ నేత, అణగారిన వర్గాల ఆశాజ్యోతి బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదో జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఆ మహనీయుడు చేసిన మంచి కార్యక్రమాలను గుర్తు చేసుకుంటూ ఒక పండుగలాగా ఈ జయంతి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం పెద్ద ఎత్తున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకుని ఆ మహనీయుడికి నివాళులర్పించే కార్యక్రమం చేపట్టమని ఆదేశాలు కూడా ఇవ్వటం జరిగింది. నిజంగా అలాంటి వ్యక్తుల వల్లే ఈ రోజున మనం ఇంత ఆనందంగా ఇంత గొప్పగా బతుకుతున్నామంటే, మత సామరస్యాన్ని కానీ తక్కువ ఎక్కువ అనే వర్గ విభేదాలు లేకుండా అందరూ సమానమే అనే చాటి చెప్పి దాన్ని చేసి చూపించి అమలుపరిచి ప్రతి వారికి కూడా అండగా ఉండాలి, పేదరికం నుంచి పైకి తీసుకెళ్లాలన్న ఒక సంకల్పంతో ఆ పెద్దలందరూ పనిచేశారు. కాబట్టి పెద్దలు జగ్జీవన్ రామ్ గారు కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, ఆ తర్వాత రాజకీయాల్లో విలువలతో కూడిన రాజకీయాలు చేసిన కాన్షీరామ్ గారు కానీ, ఈ పెద్దలందరూ స్ఫూర్తితో ఈ రోజున మనం దేశంలోనే అత్యున్నతమైన ప్రజాస్వామ్య దేశంగా మనగలుగుతున్నామంటే ఆ పెద్దల్ని గుర్తు చేసుకోవాలి. అందుకే ఎప్పుడు కూడా వారి జయంతి వర్ధంతి కార్యక్రమాలను మనం చేసుకుంటూ దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్తా ఉన్నాం. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం వారందరికీ సముచిత స్థానం ఇచ్చి అన్ని వర్గాల్ని ఒక ఉన్నతమైన స్థితికి చేర్చి ముందుకు తీసుకెళ్లే ఆలోచన ముఖ్యమంత్రి గారు చేస్తున్న విధానం కూడా మనం ఈ ఎనిమిది నెలల్లో చూసాం. ఘనంగా జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదో జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి.